హాయ్ ఫ్రెండ్స్, నేను అమలాపురం నుంచి మార్నింగ్ వస్తుండగా ఇక్కడ మురమల్లో టెంపుల్ చూశానండి. టెంపుల్ చూసిన వెంటనే ఇక్కడ మీకు అందరికీ చేయమందారని ఆగి ఆగి వీడియో తీసానండి. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పుడప్పుడు పెడతా ఉంటాను ఫ్రెండ్స్. స్వామివారి గుడి అండి మురమళ్ళ రోడ్డు పక్కనండి టెంపుల్. స్వామివారి గుడి తీసి మీ అందరికీ చేయమందారని వీడియో తీసానండి.